నా పేరు సిహెచ్ లలిత. నేను ఇక్కడ చాలామందికి తెలుసు మీలో. మా 2004 నుంచి మా వారి ద్వారా ఈ ధ్యాన పరిచయం జరిగింది. ఈ 2004 నుంచి తపన గురువుని చూడాలి అని. నాకు బాగా ఇష్టం, శివపార్వతులు అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి. వాళ్ళు నాతో మాట్లాడాలనే తపనతోటి నేను ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. ఇక బుక్స్ బాగా చదువుతాను. ఆత్మసాక్షాత్కారం అనే బుక్లో ఏముందంటే, నువ్వు ఎన్ని అభిషేకాలు చేసినా, పూజలు చేసినా, ఎన్ని చేసినా ఒక గురువు లేకపోతే నీకు ముక్తి మోక్షం రాదు అని ఉంది. పూజలు, అభిషేకాలు, భజనలు బాగా చేసేదాన్ని, ఇంటి నిండా జనం అనమాట. అది ఒక్కటి పట్టుకున్నాక నాకు గురువుని గురించి తపన. ఆ తపనలో ఉండగా మా వారు పత్రిసారి వచ్చారంటే నాకు తెలియదు, ఫేవలింగ్ గ్రౌండ్కి ఆడవాళ్ళని బయటికి పంపించరు ఇక్కడ కానీ అక్కడ కానీ, పుట్టింట్లో అత్తింట్లో. అసలు ఆడవాళ్ళని వంటింటికి గుందేళ్ళమ్మ. అలాంటి ఆయన పత్రిసారి వచ్చినప్పుడు వెళ్ళారంట. ఆయనకి ఆ సంస్కారం ఎలా వచ్చిందంటే, వాళ్ళ తాతయ్యతో హరికథలకి భజనలకి వెళ్ళేవాళ్ళు. అది నాకు ఉపయోగపడింది అనమాట. చూడండి, దివిలో కళ్యాణం భువిలో పరిణయం అంటారు కదా, ఊరికే ఎంచుకోం మనం. చీ నా మొగుడు నా కర్మ కొద్దీ దొరికాడు, చీ పెళ్ళం ఏంటో నేను చచ్చిపోతున్నాను కాదు. ఇక్కడ మనం ఆ అనుభవాల కోసము ఆ భర్తనే ఆ భార్యనే ఎంచుకుంటాం. అది తెలుసుకోవాలి ముఖ్యంగా అందరూ. కాబట్టి అలాగా మా వారు నాకు ఆ గురువుని పరిచయం చేశారు, బుక్స్ తెచ్చారు. గురువుని ఇంకా కలవలే, బుక్స్ తెచ్చి చదువుకో, ధ్యానం చేసుకో. నాకు చాలా ఆపరేషన్లు అయినాయి, 5-6 ఆపరేషన్లు అయినాయి. 10th to degree టైంలోనే గర్భసంచి 24 గంటలు కంతులు, పిల్లలు అందరూ. అమ్మో, 10th to degree టైంకి కాళ్ళు చాలాసార్లు ఇరిగిపోయినాయి, ఓపిక బలం పోయింది, ఇట్లా డొల్ల అయిపోయింది. నడుస్తూ నడుస్తూ కాళ్ళు ఇలా మర్చిపోయిందంటే ఇరిగిపోయింది, చాలాసార్లు ఇరిగినాయి. అలా ఉండేదాన్ని. వంట ఒకటే పనమ్మాయి ఉండాలి, వంట ఒకటే అలా ఏదో చేసి, చంటి పిల్లలు పుట్టితే అప్పుడు ఆ పొరుడులోనే కదా చంటి పిల్లలు, ఎడపిల్లలు, సంకలో పిల్లడు, అట్లా నేను కాపాడుకుంటూ, నేను వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళని అలా పెంచుకుంటూ బోల్డు బాధ్యతలు. అమ్మ నాన్న లేరు, నన్ను క్యాన్సర్తో అమ్మ నన్ను బతికించి తను చనిపోయింది నాకు సేవలు చేసి. ఏం చేయనమ్మా నీకు అంటే, చెల్లెళ్ళు అన్నయ్య ఉన్నారమ్మా, వాళ్ళ పెళ్ళిళ్ళు నువ్వే చూసుకోండి. ఎట్లా చేశానో నాకు తెలియదు అలాంటి పరిస్థితిలో. ఇక అట్లా అట్లా ఆడపడుచు ఇక్కడ అత్తగారింట్లో బాధ్యతలే అన్నీ అలాగే చేసుకుంటూ వచ్చి నీరసంగా అయిపోయేదాన్ని, ఇక చేయలేక. కానీ మాట ఇచ్చాను, చేసేదాన్ని. ఈ పరిస్థితుల్లో మా వారి గురువుని పరిచయం చేయడం అంటే, గురువుని కాదు బుక్స్ తెచ్చారు. బుక్స్ తెచ్చి చదువుకొని ధ్యానం చేయొచ్చు కదా అలా నీరసంగా ఉండకపోతే అంటే, ఆ బుక్స్ అసలు నేను మర్చిపోలేను. ఆనందం అంటే ఏంటి ఫస్ట్ బుక్. మనకి రకరకాల ఆనందాలు ఉంటాయి, విషయానందం, భజనానందం, బ్రహ్మానందం అని. అసలు బ్రహ్మానందం అంటే ఇలా ఉంటుంది ఆ ధ్యానం చేస్తే అని చాలా ఆనందం వేసింది. 4 పేజీలే పత్రి సార్ రాసిన బుక్స్ అనమాట అవి అన్ని 4 అవే. రెండో బుక్ ఏంటి, ఆనందం అంటే ఏంటి, లేదు మరణం. ఆత్మకి మరణం అనేది లేదు కదా. ఇప్పుడు మేడం చెప్పారు, జీవితం వేస్ట్ చేసుకోవద్దు, ఇంకెన్నో జీవితాలు ఉన్నాయి, ఏదో అంటారులే ఏదో చెప్తారులే అనుకోవద్దు. మళ్ళీ ఇక్కడ విన్నాం కదా, ఇక్కడ వదిలేసామంటే మళ్ళీ జన్మెత్తి మళ్ళీ నేర్చుకోవాలి, మళ్ళీ అక్కడ వదిలేస్తే మళ్ళీ జన్మ జన్మలు హనుమంతుడు తోకలాగా కంటిన్యూ అవుతుంది ఏముంది నేర్చుకునేదాకా. అదే ఇప్పుడు మేడం చెప్పారు అది. తర్వాత ఇంకో బుక్ పిరమిడ్ అద్భుత శక్తి. అసలు ఈ పిరమిడ్లో ధ్యానం చేస్తే ఇంత శక్తి ఉంటుందా? పత్రి సార్ ప్రయోగాలు చేశారట. ఒక వంకాయ బయట పెట్టి ఒక వంకాయ అసలు 4 రోజులైనా అది ఇంకా ఇంకా నిగనిగలాడుతూ ఉంది. అవి కూర వండుకొని తిన్నారు. ఒక